గతాన్ని తిరగరాయాలనుకోలేదు. kamalhaasan హీరోగా మణిరత్నం దర్శకత్వం వహించిన చిత్రం థగ్ లైఫ్. శింబు, త్రిష, అభిరామి, నాజర్ ఇతర ప్రధాన పాత్రలు పోషించారు. Raj Kamal films international, Madras talkies, red giant movies పతాకంపై రూపొందిన ఈ చిత్రం ఈ నెల ఐదున పాన్ ఇండియా స్థాయిలో విడుదలైంది. ఏఆర్ రెహమాన్ సంగీతం అందించారు. తెలుగులో శ్రేష్ఠ మూవీస్ పై సుధాకర్ రెడ్డి రిలీజ్ చేశారు. kamalhaasan మణిరత్నం దర్శకత్వంలో వచ్చిన తొలి cinema నాయగన్, తెలుగులో నాయకుడు, పంతొమ్మిది వందల ఎనభై ఏడు అక్టోబర్ ఇరవై ఒకటిన విడుదలై ఆ cinema హిట్గా నిలిచింది. దాదాపు ముప్పై ఏడేళ్ల తర్వాత వారిద్దరి కాంబినేషన్లో రూపొందిన చిత్రం అయితే తెలిసే విషయం. దీని అయితే థగ్ లైఫ్ పై ప్రేక్షకుల్లో భారీ అంచనాలు నెలకొన్నాయి. అయితే ఈ cinema భారీ అంచనాలకు అందుకోలేకపోయింది. దీనిపై మణిరత్నం తాజాగా ఓ ఇంటర్వ్యూలో స్పందించారు. kamalhaasan నా కలయికలో వచ్చిన నాయకుడు సూపర్ హిట్ అయింది. థగ్ లైఫ్ కూడా అదే స్థాయిలో ఉంటుందని ఆశించిన ప్రేక్షకులు నేను చెప్పగలిగేది ఒకటే, మిమ్మల్ని క్షమించండి, నాయకుడు కంటే తక్కువగా థగ్ లైఫ్ చేయాలనుకోలేదు. అలాగే గతాన్ని తిరగాలనుకునే ఆలోచన నాకు ఎప్పుడూ లేదు. పూర్తిగా విభిన్నమైన చిత్రం అందించాలనుకున్నాం. అయితే థగ్ లైఫ్ పై ప్రేక్షకులు భారీ అంచనాలు పెట్టుకోవడంతో మేము అనుకున్న ఫలితాన్ని అందుకు ఫలితాన్ని అందుకున్నాం. మేము అందించిన దానికంటే వాళ్ళు పూర్తి విభిన్నమైన కథను కోరుకున్నారు అని అర్థం చేసుకున్నానని మణిరత్నం అన్నారు. సో ఏదేమైనా కూడా ఒక గొప్ప దర్శకుడు అయినటువంటి మణిరత్నం ఈ మధ్య వరుస ఫెయిల్యూర్స్ తోటి ఈ విధంగా ఆయన ఉండటం అనేది కొద్దిగా ఆయన అభిమానులు అయినటువంటి మాలాంటి వాళ్ళకి చాలా, మనలాంటి వాళ్ళకి చాలామంది అభిమానులు ఉంటారు, కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది. ఎందుకంటే ఒక గీతాంజలి, ఒక నాయకుడు, ఇలా ఆయన మౌనరాగం, ఈ యొక్క ఇతని cinema style take style of taking మనం చూసినట్టయితే అద్భుతమైనటువంటి టేకింగ్, అద్భుతమైన ఫోటోగ్రఫీ విలువలు ఉంటాయి. సో అలాంటి మణిరత్నం ఈ మధ్య వరుసగా వరుస అపజయాలతోటి ఆయన ఉన్నారు. ఆయన ఏదో తమిళ్లో తీసినటువంటి ఒక పొన్నీర్ సెల్వం ఏదవుతుందో పార్ట్ వన్ పార్ట్ టూ కూడా అనుకున్న స్థాయిలో విజయం సాధించలేదు. ఎంత అద్భుతంగా తీసినప్పుడు కూడా దాంట్లో ఆ యొక్క క్యారెక్టర్స్ పేర్లు మనకు అర్థమే కాదు. cinema అంతా చూసిన తర్వాత కూడా అసలు హీరో అసలు పేరేంటి అర్థం కాదు. సో ఈ విధంగా ఉన్నటువంటి cinema అద్భుతమైన విజువల్స్ తీసినప్పుడు కూడా నేటివిటీ, తమిళ నేటివిటీ ఉంది తప్పించి నేషనల్ వైడ్గా చూసే విధంగా ఉండదు. అదే మనం రాజమౌళి తీసిన మీరు బాహుబలి చూస్తుంటే ప్రపంచం మొత్తంలో ఎవరైనా సరే ఆ బాహుబలి ఆ యొక్క ఆ పేర్లు ఏవైతున్నాయో ఆ పేర్లు మనకు ఈజీగా క్యాచీగా ఉంటాయి. సో దేవసేన సింపుల్ పలికేటువంటి పేర్లు, అంతేగాని దాంట్లో ఇంత ఇంత పొడుగు పేర్లు, ఒక్కొక్క రాజుకి ఇద్దరు ముగ్గురు పేర్లు, రెండు మూడు పేర్లు, ఒకళ్ళు ఒకలాగా పిలవటం, ఇంకొకరు ఇంకోలాగా పిలవటం, అదే రాజుని, ఇది చాలా కన్ఫ్యూజన్లో ఉన్నటువంటి ఆ cinema తమిళ్లో తప్పితే వేరే ఎక్కడ కూడా అనుకున్న విజయం సాధించలేదు. అంత భారీ బడ్జెట్తో ఉన్న సినిమాలు ఎప్పుడైనా సరే నేషనల్ ఇంటర్నేషనల్ ప్రేక్షకుల్ని మనసులో పెట్టుకొని తీయాల్సిన అవసరం ఉంది. ఏదేమైనా వరుస అపజయాలతో ఉన్నటువంటి భారతీయ భారతీయ టూతో శంకరు ఆ యొక్క తగ్గు లైఫ్ తోటి మణిరత్నం చాలా బ్యాడ్ నేమ్ అయితే తెచ్చుకున్నారు. సో ఆయన ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ నేను కొద్దిగా డిఫరెంట్గా తీద్దాం అనుకున్నాను. డిఫరెంట్గా తీద్దాం అనుకోవడం అనేది యాక్చువల్గా కరెక్ట్, కానీ నాయకుడు తర్వాత నాయకుడు కాంబినేషన్ థర్టీ సెవెన్ ఇయర్స్ తర్వాత వచ్చేటువంటి ఒక cinema, kamalhaasan మణిరత్నం అంటే అదే రకమైన మాఫియా, అదే రకమైన ఇది ఎక్స్పెక్ట్ చేస్తారు. అంటే అప్డేటెడ్ నాయకుడిలాగా ఉంటే ఖచ్చితంగా ఆదరించేవాళ్ళు. ప్రతి అప్పుడు ఉన్నటువంటి వాళ్ళు ఇప్పటికీ ఇంకా ఉన్నారు కదా, థర్టీ సెవెన్ ఇయర్స్ అంటే అప్పుడు ట్వంటీ ఇయర్స్ వాళ్ళు కూడా ఇప్పుడు సిక్స్టీ ఇయర్స్ ఉండొచ్చు. సో వాళ్ళు కూడా థియేటర్కి వెళ్ళి cinema చూసేవాళ్ళు మీ మీద ఉన్న అభిమానంతో. అలా కాకుండా డిఫరెంట్ కాన్సెప్ట్ తీసుకునేసరికి నాయకుడు తీసినటువంటి డైరెక్టర్ అయినా ఇది తీసింది అనే విధంగా ఉందని చెప్పేసి చాలామంది విమర్శకులు దాని మీద కామెంట్స్ చేశారు. ఇది మణిరత్నం గారు ఇప్పటికైనా దీన్ని గుర్తించి మీకున్న టాలెంట్ తెలుసు అందరికీ, మీరు ఈ ప్రపంచం గర్వించదగ్గ దర్శకుల్లో మీరు ఒకరని మేము ఖచ్చితంగా నమ్ముతున్నాము. అలాంటి మీ నుంచి ఒక మంచి సినిమాలు రావాలి, మీకు మంచి మంచి ఆర్టిస్టులు, అమితాబ్ బచ్చన్ లాంటి వాళ్ళు కూడా మీరు అడగగానే వెంటనే డేట్స్ ఇస్తారు. మీకున్న క్రేజ్ అనేది అలా ఉంది. ఆ క్రేజ్కు తగ్గట్టుగా కథలను కూడా ఎంచుకొని ఆ కథా కథనం, ఆ యొక్క స్టార్ కాస్ట్ పెట్టి సినిమాలు మంచి మంచి సినిమాలు తీసి మీ అభిమానుల్ని అలరించాలని మేము కూడా కోరుకుంటున్నాం. ఈ కియారా అద్వానికి మాత్రం మంచి మంచి క్యారెక్టర్స్ వస్తున్నాయి అసలు. పెళ్ళైనాక స్టార్ పెరిగింది. దివంగత ప్రముఖ నటి మీనా కుమారి జీవితం ఆధారంగా హిందీలో కమల్ ఔర్ మీనా అనే cinema తెరకెక్కనుంది. హిచ్కీ హిచ్కీ మహారాజ్ వంటి చిత్రాలు ఫేమ్ సిద్ధార్థ్ పి మల్హోత్రా దర్శకత్వం వహించనున్నారు. కాగా ఈ సినిమాలోని మీనా కుమారి పాత్ర కోసం కృతి సనన్, కియారా అద్వానీ వంటి హీరోయిన్ల పేర్లు తెరపైకి వచ్చాయి. అయితే సిద్ధార్థ్ పి మల్హోత్రా ఇటీవల ఈ cinema కథని కియారా అద్వానికి వినిపించగా ఆమె గ్రీన్ సిగ్నల్ ఇచ్చారని బాలీవుడ్ సమాచారం. నటుడు సిద్ధార్థ్ మల్హోత్రాతో వివాహ బంధంలో అడుగుపెట్టిన కియారా ప్రస్తుతం గర్భవతిగా ఉన్నారు. ఆమె ప్రసవం కొంత విశ్రాంతి తర్వాత ఈ cinema చిత్రీకరణను ప్రారంభించాలన్నది మేకర్స్ ప్లాన్. అయితే ప్రెగ్నెన్సీ తర్వాత మీనా కుమారిలా కనిపించాలనుకోవడం కియారాకు పెద్ద సవాలని, అయినప్పటికీ కథ నచ్చి ఒప్పుకున్నారని Bollywood talk. Tragedy queen of Indian సినిమాగా చెప్పుకునే మీనా కుమారిగా కియారా నటిస్తే ఈ సినిమాలోని దర్శకుడు కమల్ అమ్రోహి పాత్రను ఎవరు పోషిస్తారనేది చర్చ కూడా జరుగుతోంది. సిద్ధార్థ్ పి మల్హోత్రా, అమ్రోహి ఫ్యామిలీ సరేగమా సంస్థల ఈ cinema నిర్మిస్తున్నాయి. ఇది కియారా అద్వానికి సంబంధించి. కియారా అద్వానికి చెప్పాలంటే మనం తెలుగులో వరుసగా ఫ్లాపుల్లోనే ఉంది. మనం చూసాం రీసెంట్గా గేమ్ చేంజర్లో ఒక ఫ్లాప్లో తను భాగస్వామ్యం అయింది. సో తెలుగులో పెద్దగా ఐరన్ లెగ్ అనేటువంటి పేరు అయితే ఉంది, పెద్దగా హిట్స్ అయితే లేవు. అయినా కూడా నేషనల్ లెవెల్లో ఆమెకి మంచి క్రేజ్ ఉంది. రీసెంట్గా పెళ్లి కూడా చేసుకుంది. కన్సీవ్ అయినటువంటి కియారా ఆఫ్టర్ ప్రెగ్నెన్సీ డెలివరీ తర్వాత చేయబోయే cinema మీనా కుమారి ట్రాజెడీ క్వీన్ అని చెప్పేసి అంటారు. ఆమె జీవితంలో చాలా ఒడిదుడుకులు, మన తెలుగులో ఏ విధంగా అయితే సావిత్రి లైఫ్ ఉందో అదేవిధంగా కొంత ఇబ్బందికరమైనటువంటి సన్నివేశాలు ఆమె జీవితంలో జరిగాయి. ఆమె పాథటిక్ లైఫ్ అయితే మనం చెప్పుకోవచ్చు. ఇటువంటి ఒక స్టార్ హీరోయిన్గా ఉన్నటువంటి ఒక హీరోయిన్ ఏ విధంగా తన జీవితంలో ఒడిదుడుకులు చేసుకొని చివరి జీవితాన్ని ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉందనేది ఈ యొక్క కథాంశం. దీనికి సంబంధించి మహానటికి ఏ విధంగా అయితే సినిమాకి క్రేజ్ వచ్చిందో అదేవిధంగా నేషనల్ లెవెల్లో మాత్రం మీనా కుమారి cinema కూడా అటువంటి క్రేజ్ అయితే వచ్చే అవకాశం ఉంది. సో మరి కియారా అద్వానీ ఆ పాత్రకి ఎంతవరకు న్యాయం చేస్తుంది అనేది చూడాలి. దానికి ఈజీగా ఇంకో టూ త్రీ ఇయర్స్ టైం పట్టే అవకాశం ఉంది. చాలా ఎర్లీగా అయితే ఈ న్యూస్ అయితే బయటకు వచ్చింది. సో ఇది కియారా అద్వానీకి సంబంధించినటువంటి తాజా cinema అప్డేట్.
సాక్షి తర్వాత మనం ఈనాడు పేపర్ చూద్దాం. అలా సెట్ అయ్యింది ట్రెండ్. సో Chiranjeevi ఏమంటారు, భారీ కాన్వాయ్ సినిమాలదే ఇప్పుడు హవా. పాన్ ఇండియా ట్రెండ్ కారణంగా విస్తృతంగా ఉన్న కథలు చెప్పడం పైనే దృష్టి పెడుతున్నారు దర్శక నిర్మాతలు. ప్రేక్షకులు అలాంటి సినిమాలు సినిమాలనే ఇష్టంగా చూస్తున్నారు. దాంతో అగ్ర హీరోల సినిమాలే కాకుండా కొత్త తరం హీరోల సినిమా సినిమాలు భారీ హంగులతో ముస్తాబవుతున్నాయి. ఆయా సినిమాల్లోని కథ వాటి స్థాయి తగ్గట్టుగా తెలుగు చిత్రసీమలో భారీ సెట్లు రూపుదిద్దుకుంటున్నాయి. దేవాలయాలు మొదలుకొని ఎక్కడెక్కడ ఉన్న చారిత్రాత్మక నిర్మాణాలు, కల్పిత కట్టడాలు వరకు అన్ని పునః సృష్టిస్తూ చిత్రీకరణ చేస్తున్నారు. నిజమైన గుహను తలపించేదా కార్తీక్ దండు దర్శకత్వంలో నాగ చైతన్య కథానాయకుడిగా తెరకెక్కుతున్న cinema కోసం భారీ గుహ సెట్ వేశారు. సో ఇది దానికి సంబంధించింది. ఇంకా అబ్బురపరిచే దృశ్యాన్ని తెరపై ఆవిష్కరిస్తూ కథలు చెప్పడానికి బాగా అలవాటు పడుతున్నారు నేటి దర్శకులు. ఇక భారీగా తిరగడం ట్రెండ్గా మారింది. ఈ విజువల్స్తో కథా కథనాన్ని మరో స్థాయికి తీసుకెళ్లడంలో ఈ మధ్య సినిమాలు ఆరితేరాయి. అతిపెద్ద హారర్ ఫాంటసీ కోసం హవేలీ హారర్ కథలో ప్రభాస్ నటిస్తున్నారనే బాహుబలి ఇమేజ్ ఉన్నటువంటి ప్రభాస్ హారర్ కథ కథలోనా అంటూ అనుమానంగా మాట్లాడారు. కానీ ఇటీవల విడుదలైన రాజాసాబ్ టీజర్ ఆ అనుమానాల్ని పటాపంచలు చేస్తూ cinema ఏ స్థాయిలో ఉంటుందో చాటి చెప్పింది. ప్రభాస్ ఇమేజ్కి తగ్గట్టే భారతీయ తెరపై ఇంకెప్పుడు ఇదివరకు ఎప్పుడూ చూడని అతిపెద్ద హారర్ ఫాంటసీ చిత్రంగా రాజాసాబ్ తెరకెక్కుతుంది. మారుతి దర్శకత్వంలో టి విశ్వప్రసాద్ నిర్మిస్తున్న ఈ చిత్రం కోసం దాదాపుగా ముప్పై వరకు సెట్స్ నిర్మించారు. అందులో హవేలీ సెట్ ఎంతో ప్రతిష్టాత్మకమైనది. రాజ్ ram charan కథానాయకుడిగా బుచ్చిబాబు సానా దర్శకత్వంలో తెరకెక్కుతున్న పెద్ది గ్రామీణ నేపథ్యంలో సాగే కథ. ఈ cinema కోసం ఉత్తరాంధ్రలోని ఓ గ్రామాన్ని తలపించేలా ప్రొడక్షన్ డిజైనర్ అవినాష్ కొల్లా నేతృత్వంలో సెట్ నిర్మించారు. సో కథల స్థాయి భారీ సెట్స్కు డిమాండ్ చేస్తున్నాయి. ప్రేక్షకులు అన్ని భాషల నుంచి వస్తున్న సినిమాలు చూస్తున్నారు. ఎప్పటికప్పుడు అంతకు మించి అనుభవాన్ని కోరుకుంటున్నారు. ఆ పోటీని అభిరుచుల్ని దృష్టిలో ఉంచుకొని భారీ కథల్ని రాసుకొస్తున్నారు దర్శకులు. మన సినిమాల కాన్వాయ్ పెరగడం కాన్వాస్ పెరగడం వెనుక అదే ప్రధాన కారణం. అయితే భారీ సెట్స్తోనే విజువల్స్గా మూడ్ని సృష్టించగలం అనుకోవడం పొరపాటు. కొన్నిసార్లు చిన్న చిన్న సెట్స్ కూడా విజువల్గా మరింత ప్రభావం చూపిస్తుంటాయి. నేను ప్రొడక్షన్ డిజైనర్గా చేసిన విరూపాక్ష సినిమాలో రైలు గుద్దుకునే ఓ సన్నివేశం ఉంటుంది. అది సెట్టే, కేవలం లక్ష రూపాయల ఖర్చుతోనే ఆ వాతావరణాన్ని సృష్టించాము. కానీ తెరపై ఆ నేపథ్యంలో వచ్చే సన్నివేశాలు ఎంతో ప్రభావం చూపిస్తాయి. అది సంబంధించినటువంటిది. నిజానికి సెట్ అలా సెట్ అయ్యింది ట్రెండ్. సెట్ అంటే సెట్లు, సినిమాల్లో సెట్కు ఉన్నటువంటి ప్రాధాన్యత గురించి మాట్లాడారు. మనం తెలుగు సినిమాల్లో సెట్ అనగానే మనకు గుర్తొచ్చేది ఒక్కడు సినిమాలో చార్మినార్ సెట్. నిజానికి అప్పుడు ఉన్నటువంటి చాలా వరకు నైంటీ టు నైంటీ పర్సెంట్ జనాలు కూడా నిజంగా చార్మినార్ మీదనే తీశారనుకునే విధంగా అద్భుతమైన సెట్ వేసి ఒక్కడు సినిమాలు తీశారు. దాన్ని అన్నారు ఇంత ఖర్చు పెట్టి తీశారా అని చెప్పేసి.
సో ఎంఎస్ రాజు దానికి నిర్మాత. సో దాని తర్వాత గుణశేఖర్ సెట్ అయ్యాలి అంటే గుణశేఖర్ cinema అనేటువంటి పరిస్థితి వచ్చింది. దాని తర్వాత Mahesh Babu సంబంధించిన ఒక సినిమాలో కూడా భారీగా సెట్ వేసి అర్జున్ సినిమాకి పెద్ద సెట్ వేసి దేవాలయం సెట్ వేశారు. సో ఈ ఇలా ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే ఎక్కువ శాతం సీన్స్ అక్కడ చేస్తే ఓకే, తక్కువ సీన్స్ చేస్తే పెద్ద సెట్ వేసి ఉపయోగం ఉండదు. మనం తర్వాత శంకర్ చూసాం. శంకర్ పాటలకే కోట్ల రూపాయల సెట్లు వేస్తుంటాడు. ఒక పాట మూడు నాలుగు నిమిషాలు ఐదు నిమిషాలు వచ్చే పాట కోసం ప్రపంచంలో ఉన్నటువంటి ఏడు వింతల్లో కూడా ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క నిమిషం షూట్ చేసి వచ్చినటువంటి పరిస్థితి మనం చూసాం. సో ఏదేమైనా కూడా భారీ బడ్జెట్తో వచ్చేటువంటి ఒక భారీ తారాగణంతో వచ్చేటువంటి సినిమాల్లో సెట్లు వేసినా కూడా వర్కౌట్ అవుతాయి. సో ఇప్పుడు దాని గురించి తాజాగా రాజా సాబ్ cinema గురించి అనౌన్స్మెంట్ వచ్చినప్పుడు అందరూ అన్నారు, మారుతి లాంటి ఒక చిన్న దర్శకుడికి ప్రభాస్ లాంటి పాన్ ఇండియా స్టార్ ఒక డేట్ ఇవ్వటం ఏంటి, ఆయనతో సినిమాలు చేయటం ఏంటి, చిన్న చిన్న సినిమాలు చేసేటువంటి ఆ కోటి రూపాయల లోపు ఆయన సినిమాలు చేసిన సంఘటన మనం చూసాం. నలభై లక్షలు యాభై లక్షలు cinema చేసేవాడు ఆయన. ప్రేమ కథా చిత్రం లాంటి సినిమాలు కేవలం నలభై నుంచి అరవై లక్షల్లోనే ఆయన cinema చేశాడు ఫైవ్ డి కెమెరాతోటి. సో ఆ స్థాయి నుంచి వచ్చినటువంటి మారుతికి ఇటువంటి పెద్ద cinema వేయటం అనేది నిజంగా వండరే. కానీ మొన్న రీసెంట్గా రిలీజ్ అయినటువంటి ప్రోమో ఏదవుతుందో దాంట్లో హారర్ cinema అంటే మాకు తెలుసు, హారర్లో చాలా గ్రాఫిక్ వర్క్ ఉంటుంది. గ్రాఫిక్ వర్క్ ఇంటర్నేషనల్ స్థాయిలో గ్రాఫిక్ వర్క్ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా జనాలు ఆదరిస్తారు. మమ్మీ లాంటి సినిమాలు ఉన్నాయి మనం చూసాం, రకరకాల హారర్ సినిమాలు మనం హిందీ ఇంగ్లీష్లో చూసాం. ఆ స్థాయిలో ఉంటే మాత్రం ఖచ్చితంగా పాన్ ఇండియా లెవెల్లో కాదు పాన్ వరల్డ్ లెవెల్లో దానికి ఆ యొక్క డిమాండ్ అనేది ఉంటుంది. అదేవిధంగా వసూలు కూడా రాబడుతుంది. ఇదే క్రమంలో సెట్స్ సంబంధించి మాత్రం ఇక్కడ Chiranjeevi గారు అన్న కూడా మాట్లాడారు. ఆయన ఇంకో విషయంలో మాట్లాడుతూ kubera cinema కూడా మాట్లాడుతూ కూడా భావోద్వేగాలే మెయిన్ హీరో అని కూడా మాట్లాడారు. సో అది కూడా నెక్స్ట్ ఇంకో న్యూస్ పేపర్లో ఉంది, చూద్దాం అది కూడా. ఇప్పుడైతే సెట్స్ విషయంలో సెట్లు ఏ విధంగా సినిమాలకి ఇంపార్టెంట్ అనే విషయాన్ని ఇక్కడ ఒక ఆర్టికల్ లాగా రాశారు. కియారా మీనా కియారాది అట్నే దృశ్యం సంబంధించింది. ఇక్కడ రామోజీ ఫిల్మ్ సిటీకి పర్యాటకులు గొప్ప గమ్యస్థానం. కాజోల్ ఇటీవల తన మా తన మా cinema ప్రచార కార్యక్రమంలో భాగంగా బాలీవుడ్ నటి కాజల్ కాజోల్ ప్రపంచ ప్రఖ్యాతి పొందిన రామోజీ ఫిల్మ్ సిటీని ఉద్దేశిస్తూ చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదమయ్యాయి. ఈ నేపథ్యంలో ఈ అంశంపై ఆమె సామాజిక మాధ్యమాల వేదికగా స్పష్టత ఇచ్చారు. నేను మా సినిమాని ప్రచారం చేసుకునే క్రమంలోనే రామోజీ ఫిల్మ్ సిటీ గురించి కొన్ని వ్యాఖ్యలు చేశాను. నేను నటించిన అనేక సినిమాలు రామోజీ ఫిల్మ్ సిటీలో చిత్రీకరణ చేసుకున్నాయి. ఈ క్రమంలో గతంలో ఎన్నోసార్లు అక్కడ ఆతిథ్యం పొందాను. cinema నిర్మాణాలకు చాలా అనువైన వాతావరణం అక్కడ ఉంటుంది. అక్కడికి వచ్చే పర్యాటకులు ఎంతో ఆనందంగా గడపడాన్ని నేను ఎన్నోసార్లు స్వయంగా చూశాను. పర్యాటకులు అదొక గొప్ప గమ్యస్థానం, కుటుంబం చిన్నారులతో కలిసి ఆస్వాదించడానికి అత్యంత సురక్షితమైన ప్రదేశం అని పేర్కొన్నారు. మైథలాజికల్ హారర్ థ్రిల్లర్గా రూపొందిన మా cinema ఈ నెల ఇరవై ఏడున థియేటర్లో రానుంది.
ఇది ఆ రామోజీ ఫిల్మ్ సిటీ సంబంధించినటువంటి అంశంలో కొంత వివాదాస్పద వ్యాఖ్య వ్యాఖ్య చేసిందని చెప్పేసి ఉంటాం. దాంట్లో తను మళ్ళీ చాలా అద్భుతమైనటువంటి ప్రదేశం అని చెప్పేసి ఎన్నో ఏళ్లుగా నేను ఇక్కడ షూటింగ్స్కి పాల్గొన్నానని, అక్కడ వచ్చేటువంటి పర్యాటకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా ఆనందంగా గడిపి వెళ్తుంటారనే విషయాన్ని ఇక్కడ తన యొక్క స్టేట్మెంట్ ద్వారా.